పరిశుద్ధాత్మ దేవుడు గురించిన కార్యాలు అనేవి దేవుడు పాత నిబంధనలో చాలా వ్యక్తుల ద్వారా చేయించాడు. ఏ వ్యక్తి ద్వారా ఏ కార్యం చేయించినా దానికి ఒక కారణం ఉంటుంది. ఏ కారణం లేకుండా దేవుడు ఏ పని చేయించడు. ఈ అద్భుతాలు చేయటం మొదలుపెట్టింది ఎవరు అంటే పాత నిబంధనలో నుండి మోషే గారు మొదలుపెట్టారండి. మోషే గారితో చేయించాడు దేవుడు. ఎందుకు చేయించాడు తెలుసా? మోషేని పంపిస్తున్నప్పుడు నన్ను దేవుడే పంపించాడు, మిమ్మల్ని అందరినీ విడిపించడానికి, మీ అందరికీ నాయకుడిగా నన్ను నిలబెట్టాడు అని మోషే చెప్తేనట ఇశ్రాయేలు ప్రజలు నమ్మరట. ఎవరి కోసం ప్రారంభమవుతున్నాయి? నమ్మని వారి కోసం, దేవుడిని నమ్మని వారి కోసం. ఓకేనా? ఇది మైండ్లో పెట్టుకోండి. ప్రభు నేను ఏం చేయాలి మరి వాళ్ళు నమ్మాలి అంటే అన్నాడు మోషే గారు. మోషే గారితో దేవుడు అన్నాడు, ఆయన వాళ్ళు నిన్ను నమ్మాలి అంటే నేను నీకు కొన్ని పవర్స్ ఇస్తున్నాను ఎక్స్ట్రాగా. ఏంటి పవర్స్ అంటే, నీ చేతిలో కర్ర ఉంది కదా, అది కింద పడే వెంటనే అది ఏమైపోతుందో తెలుసా? పాము అయిపోతుంది అన్నాడు. రియల్గా మన కళ్ళ ముందు ఇప్పుడున్న ఏ వరం కలిగిన బోధకుడినైనా ఇది చేయమనండి. ఇప్పుడు మీరు చూడండి, ఒకప్పుడండి మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ఫేమస్ ఉండేవాడు, పేర్లు చెప్పేస్తాను ఎందుకంటే వాళ్ళందరికీ ముద్ర వేసింది క్రైస్తవ్యంలో దొంగలని. తెలుగు రాష్ట్రాల్లో ఒక అతను ఉండేవాడండి, బెల్లంపల్లి. నేను అద్భుతాలు చేస్తాను, సూచక్రియలు చేస్తాను, అసలు నా నాలిక నాది కాదు దేవుడిదే అన్నాడు.
రియల్లీ ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోయాడు.
అతను అతని కంట్రోల్లో లేడట, అతని మీద పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఉన్నాడట? తుఫాన్లాగా ఉన్నాడట. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తుఫానులాగుండి మాట్లాడినప్పుడు ఆ మాట జరగాల జరగకూడదా? జరగాలి.
పువ్వు మరలా పుష్పించబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా, జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. పెట్రోల్ లేకపోయినా, డీజిల్ లేకపోయినా కారు ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఇక నేను ఎక్కువ వివరించలేను, మీకు తెలుసు, మీరు మంచి జ్ఞానవంతులు. రసకాల ధ్యాన మందియా.
ఇప్పుడు అతను ఏదో మాట్లాడుతున్నాడు, మీకు ఏమైనా అర్థమవుతుందా? మాకు ఏం అర్థం అవట్లేదండి అయ్యగారు అన్నారనుకోండి, మీరు ఏమంటారు తెలుసా వాళ్ళు? అది దేవదూతల భాష అంటాడు. బైబిల్లో ఉన్న వాళ్ళు అన్య భాషలు మాట్లాడారు అంటారు. పుష్పం వికసిస్తుంది అంటే బీజేపీ పార్టీ రూలింగ్లోకి వస్తుంది. నెక్స్ట్ ఇన్వర్టర్ లేకపోయినా ఫ్యాన్ తిరుగుతుందట 6 సంవత్సరాలు. ఫ్యాన్ లేదు, ఆయన వెళ్ళిపోయాడు. పైన డీజిల్ లేకపోయినా, ఏమంటే పెట్రోల్ లేకపోయినా కారు అంటే టీఆర్ఎస్ పార్టీ వస్తుంది, దేవుడు నాకు చెప్పాడని చెప్పాడండి. పైన చెప్పిన 2 పార్టీలు వచ్చాయా? ఇంటికి వెళ్ళిపోయి కూర్చున్నారు వాళ్ళిద్దరు. ఇవన్నీ నాకు దేవుని ఆత్మచేత బయలుపరచబడుతున్నాయి అంటే నేను చెప్పటం లేదు, ఇవన్నీ ఎవరు చెప్తున్నారు?
నిజంగా చెప్తున్నానండి, నరకంలో వేసి వేపుతాడండి వీళ్ళని దేవుడు. డైరెక్ట్గా చెప్తున్నాను నేను, ఇది ఖచ్చితంగా కాన్ఫిడెన్స్తో చెప్తున్నాను బైబిల్ని బట్టి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు చెయ్యని కార్యాలు, ఆయన చెప్పని కార్యాలు మేము చేస్తాం అని చెప్పేవాడు ఎవరిని విడిచిపెట్టాడు దేవుడు, తెలుసా? ఇవి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడా? ఏమని? రాజకీయ పార్టీలు భవిష్యత్తు చెప్పమని సేవకులు నిలబెడతాడా? పోని చెప్పావు, నువ్వు చెప్పిన పార్టీలు వచ్చాయా? ఇది అబద్ధం కూడా ఏం నిజంగా వరం కలిగిన వాడు ఇప్పుడు మీరు చెప్పండి. బైబిల్లోకి వెళ్లకుండానే ప్రూవ్ అయిపోయింది.